భక్తులు వచ్చేటువంటి భక్తుల ఆలోచన విధానం కూడా మనం చూడొచ్చు. జనరల్ గా ప్రతి అలాగే స్వామివారు కూడా 9 రోజుల పాటు విశేషంగా పూజలు అందుకొని ఇంకా గంగమ్మ ఒడికి చేరేందుకు కూడా అంతే పకడ్బందీగా చర్యలు తీసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆయన ప్రత్యక్షంగా చూస్తున్నారా అనేటువంటి తలంపు కనిపిస్తుంది ఇక్కడ ఉంటే. ఇందాక ఒకరు చెప్పారు చూసారా, ఎవ్రీ ఇయర్ కూడా ఆయన రూపంలో ఏదో ఒకటి తన్మయత్వం చూస్తూనే ఉంటాము అని చెప్పేసి, అదే అనుభూతిని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ పొందాలి అనేసి చాలా మంది వేల మందిలో లక్షల మందిలో ట్యాంక్ బండ్ పరిసరాలు నిండిపోతాయి ఈ ఒక్క నిమజ్జనానికి అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆ ఒక్క కారణమే అనమాట. సో ఖైరతాబాద్ గణనాథుడి శోభాయాత్ర అయితే మాత్రము అంగరంగ వైభవంగా కొనసాగుతోంది మాధవి. ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. స్వామివారి కదలిక ఒకవైపు, భక్తుల తాకిడి ఒకవైపు, విపరీతమైనటువంటి భక్తజన సందోహం మనకి ఈ టైంకే కనిపిస్తోందంటే ఇంకా స్వామివారి నిమజ్జనం టైంకి ఇంకా ఎక్కువగా మూడింతలు పెరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. <laughs> ఇదిగో జై బోలో గణేష్ మహారాజ్కి అనేటువంటి నినాదాలతో మార్మోగుతూ ఒక పక్క నృత్యాలతో, ఒక పక్క స్వామివారికి సంబంధించినటువంటి మంగళ వాయిద్యాలతో ఈ ప్రాంగణం అంతా కూడా ఎంతో శోభాయమానంగా కనిపిస్తోంది. వడివడిగా అడుగులు వేసుకుంటూ గంగమ్మ ఒడికి అయితే ఖైరతాబాద్ భారీ గణనాథుడైతే చేరుకుంటూ ఉన్నారు స్వామివారు. సో ఎప్పటికప్పుడు మనం ఇక్కడ అప్డేట్స్ అందించేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. Madhavi, over to studio.
మా సార్ వాళ్ళు ఉంటారు, డిఎస్పీ సార్ వాళ్ళు ఉంటారు, మా ఎస్ఐ సార్ వాళ్ళు ఉంటారు. అందరూ మొత్తం కలిసి ప్లానింగ్ సెట్ చేసుకొని వెళ్తారు మేడం. ఆల్రెడీ సెట్ చేసుకున్నాక స్లోగా బయలుదేరుతారు. ఎందుకంటే ట్రక్ వల్ల వెల్డింగ్ చేసాల్సి వస్తుంది. అది వెల్డింగ్ కొంచెం బ్రేక్ కొట్టినా కానీ కొంచెం మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని పబ్లిక్ జరిపేస్తాము, కొంచెం మెల్లగా ట్రక్ తీసుకోవాల్సి వస్తుంది. అది మా ప్లానింగ్.
ఈ 9 రోజుల పాటు మీరు స్పెషల్ గా తీసుకునేటువంటి జాగ్రత్తలు ఏముంటూ ఉంటాయి?
స్పెషల్గా అంటే పబ్లిక్ని ఫస్ట్ మూవ్ చేయాలి మేడం. పబ్లిక్ మాకు డౌట్, పబ్లిక్ మూవ్ అయితే మేము మూవ్ అవుతాం. పబ్లిక్ అట్లా ఉంటే మేము మూవ్ కావాలి. అది ప్రాబ్లం.
ఎగ్జాక్ట్ గా 1 కంతా నిమజ్జనం చేసేయాలి అంటారు దాన్ని రీచ్.
అవును మేడం, 1:30 లోపల నిమజ్జనం కంపల్సరీ అయిపోతుంది మేడం.
మీరు ఎన్ని ఇయర్స్గా వస్తున్నారు?
130 మీటర్
మేము 10 ఇయర్స్ నుంచి వస్తున్నామండి. మేము కర్నూలు నుంచి వచ్చాము ఇక్కడికి వచ్చాము.
కర్నూలు నుంచి వచ్చారా చూడ్డానికి?
కాకపోతే స్వామివారిని ఎప్పటిలాగానే చూడడానికి వచ్చాము. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది ఏంటంటే స్వామివారి గొప్పతనం అందరికీ తెలుసు, కానీ అక్కడ ఎట్లాంటి ఆటంకం కలగకుండా సేఫ్టీ కోసం ఆలోచించే వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఎక్కడి నుంచో ఎంతోమంది జనాలు వస్తూ ఉంటారు, కానీ ఎవరికి ఏ ఆటంకం జరగకుండా, ఎట్లాంటి హాని జరగకుండా సేఫ్టీ కోసము అంతా వాళ్ళ కమిటీ వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళకి ముందుగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. కానీ ఈసారి ఏంటంటే దాదాపుగా ఒక 30 ఇయర్స్ 40 ఇయర్స్ నుంచి ఆ వినాయకుడి యొక్క రూపం ఎలా ఉంటుందో ఈసారి మేము కొత్తగా చూసామండి. చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ప్రతిసారి ఖైరతాబాద్ గణేష్ అంటేనే చాలా కన్నుల పండుగ ఉంటుంది. అందుకే మేము కర్నూలు నుంచి వచ్చామండి ఇక్కడ చూడడానికి స్వామివారిని. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో చూడండి, పబ్లిక్ కూడా ఎంత చక్కగా ఆలోచించగలుగుతున్నారు. స్వామివారిని తొందరగా వచ్చేస్తే బాగున్ను, మాకు కనిపిస్తే బాగున్ను అని చెప్పి ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ ఉండే వాళ్ళు తొందరగా మూవ్ అయితే బాగున్ను, మేము కూడా నడవగలుగుతామని అనుకుంటారు. కానీ జనాల భక్తులు వచ్చేటువంటి భక్తుల ఆలోచన విధానం కూడా మనం చూడొచ్చు. జనరల్ గా ప్రతి సంవత్సరం అంటే ఒక 5 ఏళ్ల క్రితం వరకు మనం తీసుకుంటే ఖైరతాబాద్ గణనాథుడు ఈ రోజు స్టార్ట్ చేస్తే రేపెప్పుడో నిమజ్జనానికి వెళ్తాడు గంగమ్మ ఒడికి అనేటువంటిది ఉండేది. కానీ ఒక 5-6 ఏళ్లుగా మనం చూస్తే గనక స్వామివారు 6 ఏళ్లకు పైగానే మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి గంగమ్మ ఒడికి చేరుకునేలాగా ప్రభుత్వాలు అనేవి చర్యలు చేపట్టడం జరిగిందనమాట. అలాగే స్వామివారు కూడా 9 రోజుల పాటు విశేషంగా పూజలు అందుకొని ఇంకా గంగమ్మ ఒడికి చేరేందుకు కూడా అంతే పకడ్బందీగా చర్యలు తీసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆయన ప్రత్యక్షంగా చూస్తున్నారా అనేటువంటి తలంపు కనిపిస్తుంది ఇక్కడ ఉంటే. ఇందాక ఒకరు చెప్పారు చూసారా, ఎవ్రీ ఇయర్ కూడా ఆయన రూపంలో ఏదో ఒకటి తన్మయత్వం చూస్తూనే ఉంటాము అని చెప్పేసి, అదే అనుభూతిని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ పొందాలి అనేసి చాలా మంది వేల మందిలో లక్షల మందిలో ట్యాంక్ బండ్ పరిసరాలు నిండిపోతాయి ఈ ఒక్క నిమజ్జనానికి అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆ ఒక్క కారణమే అనమాట. సో ఖైరతాబాద్ గణనాథుడి శోభాయాత్ర అయితే మాత్రము అంగరంగ వైభవంగా కొనసాగుతోంది మాధవి. ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. స్వామివారి కదలిక ఒకవైపు, భక్తుల తాకిడి ఒకవైపు, విపరీతమైనటువంటి భక్తజన సందోహం మనకి ఈ టైంకే కనిపిస్తోందంటే ఇంకా స్వామివారి నిమజ్జనం టైంకి ఇంకా ఎక్కువగా మూడింతలు పెరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనటంలో ఎటువంటి